Hello everyone, welcome back to my channel Tikku Vlogs. మేమైతే చాలా రోజుల నుండి అనుకుంటున్నామండి మా ఊరి గ్రామ దేవతకి పొంగలి పెట్టుకోవాలని. అది ఇప్పటికి తీరుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసి అన్ని పనులు అయితే చేసేసానండి. ఇంకా దేవుడికి పెట్టుకొని తర్వాత గుడికి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. టెంపుల్ అయితే ఊరికి స్టార్టింగ్లోనే ఉంటుంది. శ్రీ శ్రీ చింతాలమ్మ అమ్మవారి దేవస్థానం. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళగానే గజస్తంభం అయితే ఉంటుంది. స్టార్టింగ్లో రీసెంట్గానే గజస్తంభం అయితే పెట్టారు. ఇంకా మనకి ఎంట్రన్స్ నుండి చూస్తే గజస్తంభం లెఫ్ట్ సైడ్ పోలేరమ్మ ఉంటుంది, రైట్ సైడ్ వినాయకుడు అయితే ఉంటాడు.
మళ్ళీ వేస్తలే. ఏం కావాలి నీకు? తీసుకుందాంలే.
ఇది ఎంట్రన్స్లోనే శివుడు అలాగే పార్వతీదేవి స్టాచ్యూస్ అయితే ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్తే పోతురాజు స్వాముల వారు అయితే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మాల వేసి ఆయనే అన్నమాట. ఇక్కడ రెండు స్టాచ్యూస్ కనిపిస్తున్నాయిగా, ఆ దేవుడి పేర్లు ఏంటో నాకు తెలీదు. ఇక్కడ లయన్ స్టాచ్యూ కూడా ఉంది చూడండి. మేమైతే పొంగల్ పెడుతున్నాం ఇప్పుడు. గుడి లోపలే పొంగల్ అయితే పెడతారు కట్టెల పొయ్యి మీద. ఇంకా పొంగలి పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. పొంగలి పెట్టేశాక ప్రదక్షిణాలు చేసి తర్వాత పూజ చేపించుకోవాలి. ముందుగా వినాయకుడితోనే స్టార్ట్ చేయాలి మనం ఏ పూజ అయినా ఎలాంటిదైనా. మేమైతే వినాయకుడికి పూజ చేసి మాల వేసి నైవేద్యం అయితే పెట్టామండి. ఏ గుడిలో అయినా సరే ఎన్ని దేవుళ్ళు ఉన్నా మొదట వినాయకుడికే పెట్టాలి. ఇంక ఇటు సైడ్ వచ్చే సుబ్రహ్మణ్యం స్వామి ఉంటారు ఇక్కడ. మేము ఒక్కటే కాదు, ఎవ్రీ సండే ఎవరో ఒకరు వాళ్ళ మొక్కులన్నీ తీర్చుకోవడం కోసం వస్తూనే ఉంటారు ఈ టెంపుల్కి. చాలా పవర్ఫుల్ దేవత అని నమ్ముతారు ఎక్కువ. ఊర్లో వాళ్ళే కాదండి, బయట ఊర్ల నుండి కూడా వచ్చి వాళ్ళ మొక్కులను తీర్చుకుంటారు. ఇంకా ఇప్పుడు అమ్మవారి దగ్గర కూడా పూజ చేపించుకున్నాం. అమ్మవారిని చాలా బాగా అలంకరించున్నారు. గాజుల మాల అలాగే పూలమాల వేసున్నారు. దూరం నుండి పిక్ తీసాం కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు మీకు. ఇంకా పోలేరమ్మకి కూడా పూజ చేసుకోవాలి.
నువ్వు కూడా పట్టుకో దర్శి.
పట్టుకో, ఆ పక్క పట్టుకో పో. పట్టుకో పైకి ఎక్కి. ఇది చూడు, ఇది చూడు.
ఇక్కడ అయ్యవారు పూజ చేస్తున్నారు చూడండి గజస్తంభానికి. అయ్యవారే ప్రసాదం చేసుకొని తీసుకొచ్చి గజస్తంభానికి అయితే పూజ చేస్తున్నారు.
నైవేద్యం ప్రోక్ష. ఓం శ్రీమాత్రే నమః. బాబు, ఒక సైడ్ ఉన్నమాట.
ఇంకా వినాయకుడికి కూడా పెట్టేశాం. గజస్తంభానికి ముందే పూజ చేసేసాం, చెప్పడం మర్చిపోయాను. ఇంకా మా పిల్లలకి కొన్ని పిక్స్ అయితే తీస్తున్నాం. అయిపోయాక ఇంకా ఇంటికైతే వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. Thanks for watching. For more interesting videos, please like, share and subscribe to our channel.